హాయ్, హలో, నమస్తే, welcome back to our channel UmaLakshminarayanavlogs. ముందుగా అందరికీ హ్యాపీ దివాళీ. మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నారని అనుకుంటున్నా అండ్ సేఫ్గా కూడా. సో విషయానికి వస్తే ముందు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గత వన్ వీక్ నుండి యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు దీపావళి దగ్గరలో ఉందనేసి ఈ వీడియో అయితే మంచిగా వైరల్ అవుతుంది. సో క్యాండిల్తో తక్కువ క్యాండిల్ యూజ్ చేసి ఎక్కువ దీపాలు వెలిగించడం ఎలా అనేది, దానికి కావాల్సిన వస్తువులు ఇవే అనమాట. సో మట్టి దీపాలు, ఇంకా క్యాండిల్స్, మనము మన ఇంట్లో వాడి దీపం వెలిగించడానికి ఏ నూనె అయితే వాడతామో అది, లేదా వంట చేసే నూనె అయినా వాడచ్చు, లేదా కొబ్బరి నూనె అయినా వాడచ్చు అనమాట. సో అవి ఇంకా కాటన్ కాటన్ ఇలా తీసుకొని వత్తులు తయారు చేసుకుంటున్నాను. మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా తయారు చేసుకోవాలన్నమాట. కింద రౌండ్గా చుట్టుకొని పైన అయితే వత్తి పైకి నిలబడినట్లు చేసుకోవాలి. అలా మనకి ఎన్నైతే కావాలో అలా చేసుకోవాలన్నమాట. నేనైతే టోటల్గా రెండు డజన్లు అయితే తీసుకున్నాను. వాటి కోసం అయితే వత్తులు అయితే ముందు తయారు చేసి పెట్టుకుంటున్నాను అనమాట ఇట్లా. సో చాలా సింపుల్, మనకింట్లో ఉన్న వస్తువులతోనే చాలా ఈజీగా అయిపోతుంది.
ఆపద్దు, నేను ఆపను చెప్తున్నా. నువ్వు కెమెరా తిప్పితే నేను వస్తాను.
సో కర్పూరం కూడా కావాలి, పచ్చి కర్పూరం, ఎందుకంటే దీపాలు వెలిగేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది, దానికోసం అనమాట. ఇదిగోండి నేను తీసుకున్న రెండు డజన్లు అయితే ఇవే అనమాట. సో కింద ఇప్పుడు నేను పెట్టుకున్నవేమో ఆల్రెడీ లాస్ట్ ఇయర్వి, ఇప్పుడు పైన చూపిస్తున్నవేమో ఈ ఇయర్ తీసుకున్నవి అనమాట. సో వత్తులు కూడా తయారైపోయినాయి, ఇంకా వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక బాండీలో గ్యాస్ వెలిగించుకొని ఆయిల్ పోసుకున్నాను. నేను ఇంట్లో దీపం ఏ ఆయిల్తో చేస్తానో ఆ ఆయిలే పోసుకున్నాను, హాఫ్ లీటర్ దాకా పోసుకున్నాను అనమాట. అందులో రెండు కర్పూరం బిళ్ళలు ఇలా పొడి చేసుకొని అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే దీపం వెలిగించేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ఇంకా ఇదిగోండి ఒక త్రీ క్యాండిల్స్ అయితే తీసుకున్నాను. కలర్ఫుల్గా ఎందుకు తీసుకున్నానంటే మంచి కలర్ఫుల్గా కనిపిస్తాయని. ఆప్షన్ అనమాట, అది మన ఇష్టం, ఏ క్యాండిల్ అయినా తీసుకోవచ్చు, కానీ క్యాండిల్స్ అయితే తీసుకోవాలి. ఒక టూ త్రీ అయితే సరిపోతుంది టూ డజన్స్కి అయితే. సో మంచిగా కొంచెం ఆయిల్ వేడెక్కగానే ఈ క్యాండిల్స్ వేస్తే ఆ ఆయిల్తో పాటు మరిగి కరిగిపోవాలన్నమాట. ఆయిల్ తెరలాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ అట్లా మెల్ట్ అయిపోవాలి ఆయిల్తో పాటు. సో అలా మెల్ట్ అయిన తర్వాత అందులో థ్రెడ్ ఉంటుంది కదా క్యాండిల్లో, ఆ థ్రెడ్ అనేది మనం తీసేసి పక్కన పెట్టాలి. ఇదిగోండి మొత్తం క్యాండిల్ అన్నది ఆయిల్లో పూర్తిగా మెల్ట్ అయిన తర్వాత ఆ థ్రెడ్ని అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. వెంటనే గ్యాస్ ఆఫ్ చేసేయాలి. సో అలా వేడిగా ఉండంగానే మనము ఆ యొక్క దీపాల్లో పోయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ గ్యాస్ అయితే ఆఫ్ చేసేసి మన దీపాలు అయితే అరేంజ్ చేసుకుని, ఇందాక ఒత్తులు తయారు చేసాం కదా, అవన్నీ ఆర్డర్ ప్రకారం అన్ని ఒత్తులలో పెట్టుకుంటూ రావాలి, అన్ని దీపాలలో, మట్టి దీపాలలో. సో మనకి ఇంకా ఓపిక ఉంటే ఆ దీపాలకి మంచి కలర్ఫుల్గా పెయింటింగ్ అది వేసి కూడా చేసుకోవచ్చు. నేనైతే అంత టైం లేదని ఇంకా నార్మల్గానే పెట్టేస్తున్నా. సో ఇదిగోండి ఫాస్ట్ ఫాస్ట్గా అన్నిట్లో ఫిల్ చేస్తున్నాను అనమాట ఆయిల్ని అయితే. సో ఎందుకంటే కొంచెం ఒక్క ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇచ్చినా వెంటనే ఫ్రీజ్ అయిపోతుంది, నెయ్యి దీపాల్లాగా అయిపోతాయి అన్నమాట. సో పూర్తిగా మొత్తం ఎన్నైతే మేము వత్తులు పెట్టుకున్నామో అవన్నీ ఆర్డర్లో పెట్టుకొని ఆయిల్ పోసుకొని నింపుకోవాల్సి ఉంటుంది.
నాకు ఇది చేసిన తర్వాత ఒక విషయానికి క్లారిటీ వచ్చింది. ఏంది అంటే గుడి దగ్గర ఆ గుడి దీప్ గుడి దగ్గర వాకిట్లలో నెయ్యి దీపాలు నెయ్యి దీపాలు అని చెప్పి అమ్ముతూ ఉంటారు. ఎవ్- ఏ గుడికి వెళ్ళినా మీకు కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ ఇవేనని ఈరోజు క్లారిటీ వచ్చింది. అవేవి నెయ్యి కాదు. ఇన్ని రోజులు నేను ఏమనుకున్నానంటే సగమన్నా నెయ్యి పోసి సగమన్నా డాల్డా వేసి చేస్తుంటారేమో అనుకున్నాను. అంతా నా పిచ్చేను, అది ఏది కాదు, ఇదంతా క్యాండిల్ ఇంకేదో ఒక ఆయిల్ వేసి చేశారన్న క్లారిటీ నాకు ఈరోజు వచ్చింది ఫైనల్గా. సో ఇంకా మొత్తం ఆయిల్ నింపుకున్న తర్వాత ఒత్తులు కొన్ని పడుతుంటాయి కదా ఆయిల్ పోసినప్పుడు. సో ఒత్తులన్నీ చక్కగా పైకి ఇట్లా నిలబడేటట్లు పెట్టుకోవాలి. ఎందుకంటే వన్స్ ఫ్రీజ్ అయిన తర్వాత తిప్పుకోవటానికి కుదరదు. సో అందుకే ముందే మనము కొంచెం ఆయిల్ లిక్విడ్ ఫా ఫామ్లోనే ఉన్నప్పుడే కొంచెం అట్లా నిలబెట్టుకోవాల్సి ఉంటుంది. సో చూస్తున్నారు కదా, అన్నీ అయిపోయింది. నేను ఇంకొంచెం ఇన్నోవేటివ్గా కలర్ఫుల్గా ఉండాలని నా దగ్గర ఉన్న రంగోలీ కలర్స్ అయితే యాడ్ చేసుకున్నాను పూర్తిగా. సో చూస్తున్నారు కదా, ఒక్క ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇవ్వగానే ఇలా అయిపోయినాయి, కొంచెం ఫ్రీజ్ అయిపోయినాయి. చూస్తున్నారు కదా, నెయ్యి దీపాలు ఇలా ఉంటాయి కదా గుడి దగ్గర, నాకు కూడా అదే అనిపించింది. ఫైనల్గా ఇలా అయితే మొత్తము డ్రై అయిన తర్వాత ఇలా అయింది. చూసారా, కింద కింద కొద్దిగా ఆయిల్ పడితే ఎలా ఫ్రీజ్ అయిపోయిందో. సో అదనమాట. అట్లా దీపాలు మొత్తం కూడా ఇట్లా ఫ్రీజ్ అయిపోయినాయి. నాకు చాలా నచ్చింది. ఈవెన్ నేను వెలిగించిన తర్వాత కూడా నేను నెక్స్ట్ షార్ట్లో అప్లోడ్ చేస్తాను ఎంత బాగా వచ్చాయనేది. సో నచ్చిందా మీకు కనుక? నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి, ఎందుకంటే కార్తీక పౌర్ణమి రోజు కూడా వెలిగిస్తాం కనుక. సో చాలా యూస్ఫుల్ టిప్ అనిపించింది, అందుకే తెలియని వాళ్ళ కోసం షేర్ చేద్దామని ఈ వీడియో అయితే చేయడం జరిగింది. సో చాలా బాగుంది. సో జస్ట్ ట్రెండింగ్ అవుతుందని కదా ట్రై చేశాను, కానీ నిజంగా నాకైతే చాలా బాగా యూస్ఫుల్ అయింది. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you, thanks for watching.